మీరందరూ ముఖ్యమంత్రి గారి ప్రసంగాలను ఫాలో అవుతుంటారండి. ఈ మధ్య ఏదో మండదా అన్నట్టున్నారు కదా, అన్నారా? మండదా అన్నారా మన ముఖ్యమంత్రి గారి మధ్య? అన్నం పెట్టే అన్నా క్యాంటీన్లను తీసేస్తే మండదా అన్నా? చంద్రగా రంజాన్ తోఫా, క్రిస్మస్ కానుక తీసేస్తే మండదా చెల్లి? ఒక బిడ్డ స్కూల్కి అమ్మ ఒడిచ్చి రెండో బిడ్డని కూలికి వెళ్ళమంటే మండదా అక్క? కరెంటు ఛార్జీలు ఏడు సార్లు పెంచితే మండదా అవ్వా? ఆర్టీసీ బస్ ఛార్జీలు మూడు సార్లు పెంచితే మండదా తాత? అదేవిధంగా ఒక మహిళ గొంతుకొస్తే ఈ రోజు కూడా న్యాయం జరగకపోతే మండదా చెల్లి? అంబేద్కర్ విదేశీ విద్యను తీసేస్తే మండదా తమ్ముడు? భూములిచ్చిన రైతుల్ని కడుపులో కొడితే వాళ్ళకి కడుపు మండదా? ఆ అన్నపూర్ణ ఆంధ్రప్రదేశ్కి ఈ రోజు రాజధాని కూడా లేకుండా చేస్తే ఆంధ్రులందరికీ మండదా? రోజుకు పద్దెనిమిది గంటలు కష్టపడి యువత భవిష్యత్తు కోసం, రాష్ట్రం కోసం, రాష్ట్రంలో ఉన్న యువత భవిష్యత్తు కోసం నిరంతరం కష్టపడే మా బాబు గారిని యాభై మూడు రోజులు ఏ తప్పు చేయకుండా జైలు గోడల మధ్యలో నిర్బంధిస్తే మాకు మండదా అని నేను అడుగుతున్నా. ఇది ఇలా మండుతున్న వాళ్ళు ఎంతమందో రాష్ట్రంలో ఉన్నారు. రేపు మే పదమూడున మండే ఎండల్లో కడుపు మంటలతో వెళ్ళి రేపు అసలైన బటన్ వాళ్ళు నొక్కుతారు. సైకిల్ గుర్తుకి రేపు నొక్కబోయే బటన్ దెబ్బకి ఈ రాష్ట్రంలో ఏపీలో ఉన్న కష్టాలన్నీ తీరిపోయి ఈ మంట చల్లారేది ఆ రోజు. కాబట్టి రాష్ట్రంలో ఉన్న ప్రజలు ఏమి ఇబ్బంది పడుతున్నారో తెలుసుకోండి. నిజంగా మండుతుంది మా అందరికీ, నిజంగా మండుతుంది ఆంధ్రప్రదేశ్ యువతకి ఉద్యోగాలు లేక, నిజంగా మండుతుంది ఆంధ్రప్రదేశ్ యువత తల్లిదండ్రులకి ఆ బిడ్డలని కళ్ళెదురు అలా చూడలేక. కాబట్టి ఆ విషయం గ్రహించాలని కోరుకుంటూ ఈ రాజకీయాలన్నీ పక్కన పెడితే యువత మీరందరూ ప్రత్యేకంగా ఆలోచించాల్సింది ఏంటంటే, మన రాష్ట్రం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఈ ఎలక్షన్ జరగబోయేది రెండు పొలిటికల్ పార్టీస్ మధ్య కాదు. ఈ ఎలక్షన్ జరగబోయేది మన రాష్ట్రం తరతరాలకి ఉండాలా లేదా మ్యాప్లోనే లేకుండా పోవాలా అన్న విషయాన్ని డిసైడ్ చేసుకోబోయే ఎలక్షన్ ఇది. ప్రతి ఒక్కళ్ళు ఆలోచించండి. భగత్ సింగ్ అందరికీ తెలుసు కదా. భగత్ సింగ్ గారు స్వాతంత్రోద్యమంలో పోరాడే నాటికి, ఆయన చనిపోయే నాటికి ఆయన వయసు ఇరవై మూడు. ఆయన ఆ రోజు స్వతంత్రం తీసుకురావాలి అన్న డెసిషన్ తీసుకోబట్టి ఆయన స్వతంత్రాన్ని తీసుకురావడానికి ఆయన ప్రాణాలను త్యాగం చేశారు. కాబట్టి మనం కూడా ప్రాణత్యాగాలు ఏం చేయక్కర్లా. అలాంటి గొప్ప వాళ్ళు పోరాడి మనకి ఓటు అనే ఒక హక్కునిచ్చారు. ఆ ఓటు హక్కుని సరిగ్గా వాడుకొని సరైన నాయకుల్ని ఎన్నుకుంటే చాలు. అమెరికా అనేది అందరికీ ఇష్టమైన దేశం. అమెరికా అభివృద్ధి అనేది పుట్టుకతోటే రాలేదు. అమెరికా అభివృద్ధిని అక్కడ వాళ్ళు ఎంచుకున్న నాయకుల వల్ల ఈ రోజు అంత అద్భుతమైన దేశంగా తయారైంది.
రేపు ఆంధ్రప్రదేశ్ అయినా అంతే, ఎన్నో వనరులు ఉన్నాయి, మేధో సంపత్తి గల యువత ఉన్నారు, లార్జెస్ట్ కోస్టల్ లైన్ ఉంది. మన దగ్గర ఎన్నో రిసోర్సెస్ ఉన్నా కూడా సరైన నాయకుడిని ఎన్నుకోకపోవడం వల్ల మనం ఇంకా వెనకబడే ఉన్నాం. ఈసారి ఎలక్షన్లో ఆ తప్పు చెయ్యొద్దు, చెయ్యనివ్వద్దు. ఎందుకంటే ఇది ఆంధ్రప్రదేశ్కి జరగబోయే ఒక పోరాటం. వాళ్ళందరూ ఇప్పుడు ఎమ్మెల్యేలు, ఎంపీలు, మినిస్టర్లు, చీఫ్ మినిస్టరు ప్రస్తుతం ఉన్న వాళ్ళందరికీ ఇక్కడ కాకపోతే తాడేపల్లిలో ఒక ప్యాలెస్ ఉంది, బెంగళూరులో ఒక ప్యాలెస్ ఉంది, లేకపోతే లోటస్ పాండ్ ఉంది, లేకపోతే లండన్లో ఇంకో ఇల్లు ఉంది. వాళ్ళు వెళ్ళిపోతారు ఈ ఎలక్షన్లో ఓడిపోతే. మన పరిస్థితి ఏంటి? మనకున్నది ఒక్కటే ఇల్లు, ఒక్కటే రాష్ట్రం. ఈ ఎలక్షన్లో గనక మనం సరైన నాయకుడిని ఎన్నుకోపోతే ఈ రాష్ట్రం వదిలి వెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది. మనందరం ఈసారి ఆ తప్పు చెయ్యకూడదు అని నిర్ణయించుకొని సుభాష్ అన్నని చంద్రబాబు గారు శభాష్ అనే విధంగా పనిచేయాల్సిన బాధ్యత ఆయనది. సుభాష్ అన్న మనందరినీ శభాష్ అనే విధంగా ఓట్లు వేయించాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఈసారి ఖచ్చితంగా మనందరం నిలబడదాం. మన పవన్ కళ్యాణ్ గారు చెప్పిన డైలాగ్ ఏంటంటే, యుద్ధం అంటే శత్రువుని ఓడి శత్రువుని చంపేయడం కాదు, శత్రువుని ఓడించడం, అదే యుద్ధ నీతి అని చెప్పారు. ఈ ఎలక్షన్లో మనందరం ఈ రాష్ట్రానికి పట్టిన శత్రువులందరినీ ఓడిద్దాం, మన మనకి నిజాయితీ అయిన నాయకుల్ని గెలిపిద్దాం, మన రాష్ట్రాన్ని గెలిపించుకుందాం. లాస్ట్ ఫైవ్ ఇయర్స్ ఒక జనరేషన్ సఫర్ అయింది. Let us not let the next generation suffer. This should be the promise that every one of us should take. ఒక్కసారి అందరూ గట్టిగా జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై జనసేన, జై జనసేన, జై బీజేపీ, జై హింద్.